చలో రే కామ్రేడ్, ప్రాణం గరిక పూస అనుకో, ప్రాణం గాజు పెంకు అనుకో, ప్రాణం ఉంటేంది పోతేంది అదిగో కొంగు జాపుకొని గొంతును వినప గొంతులేసి అడుగుతుంది భూమి, ప్రాణం ఇస్తేంది చస్తేంది లచ్చ నూరేండ్లు బ్రతకము తమ్మి, ఆ సచ్చి పోదామా నెత్తురు చింది, వస్తే రానీరా చావుల దమ్మి, చస్తే పోయేది చావుల దొమ్మి. వెనకటికెవడో తన్ను వెన్నుముక నూరంచుల కత్తి చేసినంట యాది చేసుకో బిడ్డ, మన ఎముకలనే వెయ్యి కత్తులను చేయమంటుంది పురుడోసిన గడ్డ. చలో రే కామ్రేడ్, చలో రే కామ్రేడ్. నిలువున చర్మము ఒలిచిన, నిప్పులు కొలమలు నడిచిన, గేరెల్లా యుద్ధము ఆపినా ఇక చావో రేవో చూసుకో. బొందిలు ప్రాణము ఉండగా బొందల గడ్డలు కాల్చిన ఇక చావో రేవో చూసుకో. వీరుల కపలాని నీ స్మృతంగా పెట్టుకో. తెలంగాణ రాష్ట్ర సీఎం గారిని మరి మేము కలవటానికి మేము అపాయింట్మెంట్ తీసుకోవటం జరుగుతుంది. మరి మంచు మోహన్ బాబు మరి మన సౌందర్య గారిని చంపించి మరి ఆమె జల్లుపల్లిలో ఉన్నటువంటి 6 ఎకరాల గెస్ట్ హౌస్ని ఆక్రమించుకొని మరి చలామణి అయ్యి నేను అంతకుని కాదు మంచంలాగా తిరుగుతున్నాడు. మరి ఆ తల్లి ఉసురు ఆయనకు తలుగుద్దని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను మిత్రులారా. మరి అతన్ని అరెస్ట్ చేయాలి వెంటనే, గవర్నమెంట్ వారు ఎమ్మటే అరెస్ట్ చేసి అతన్ని మరి జల్లిపల్లిలో ఉన్నటువంటి గెస్ట్ హౌస్ 6 ఎకరాలు గవర్నమెంట్ స్వాధీనపరచుకొని మరి నేను తెలంగాణ రాష్ట్ర సీఎం గారిని కలవటానికి మరి నా మిత్రులు మరి ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తున్నాం మేము. మరి ఖచ్చితంగా మంచు మోహన్ బాబుకి శిక్ష పడాలి. ఈ దీక్ష నేను ఆపేదే లేదు. మంచు మోహన్ బాబు, నువ్వు ఎన్ని ఆటలు ఆడుతావు ఆడు, ఎన్ని పాటలు పాడుతావు పాడు, లాస్ట్కి నిన్ను అరెస్ట్ చేసేది తథ్యం. మన సౌందర్యం గారిని చంపించినందుకు నిన్ను నీవు కటకటాలు పాలయ్యేది నిజం.